ఒక్కసారిగా బాలు విషయంలో మీనా మనసు చాలా గాయపడుతుంది. ఎందుకంటే మీనా వెళ్ళేసరికి కారు ఓనర్లు అందరూ కలిసి బాలు మీద దొంగతనం ముద్ర వేస్తారు. ఒక ఆయన ఆయన ఫోన్ని గ్రౌండ్లో మర్చిపోయి కారులోనే పెట్టాను, ఇతడే తీసుంటాడు అన్నట్టు పక్కన వాళ్ళందరూ మాట్లాడి బాలుని దొంగలాగా చేస్తూ ఉంటే బాలు నేను తీయలేదండి అని చెప్పినా కూడా వినిపించుకోరనమాట. అంతలోనే ఒక అసిస్టెంట్ వచ్చి మీ ఫోన్ గ్రౌండ్లో మర్చిపోయి చెప్పి ఇవ్వడంతో, ఎందుకు సార్ ఇలా చేస్తారు, మీ కింద పనిచేస్తున్నంత మాత్రాన ప్రతిదీ మా మీదే వేసేస్తారా, మేము ఎటువంటి పరిస్థితుల్లో ఇలాంటి పనులు చేసుకోవాల్సి వస్తుందో కొంచెం కూడా అర్థం చేసుకోరా, ఓనర్లు అంటే ఇంతేనా, పనోళ్ళ మీద వేసేస్తారా అన్నట్టు చెప్తూ ఉంటాడనమాట. అయినా నాకు సొంత కారు ఉందండి, కానీ పరిస్థితులు బాగలేక నేను ఇలా పని చేసుకోవాల్సి వస్తుంది, అయినా సరే ఏం చేస్తాంలే, నా జీవితంలో ఇలా రాసి పెట్టిందేమో ఈరోజు నేను ఇలా మాటలు పడాలని. బాధ్యత గల మనిషి, బాధ్యతలు ఉన్న వ్యక్తి ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు సార్, పని చేసుకుంటూ వెళ్ళిపోవాలి అని చెప్పి తన బాధని చెప్పుకుంటూ ఉంటాడనమాట. అయితే బాలు మాట్లాడే ఒక్కొక్క మాటతో మీనాకి కళ్ళనీళ్ళు పడిపోతాయండి. నా భర్తని అందరూ దొంగ అని అంటున్నారా, దానికి కూడా ఈయన కామ్గా ఉన్నాడా, మామూలుగా ఆవేశం కోపం ఉంటాయి కదా బాలుకి, అయినా కూడా ఇప్పుడు పరిస్థితుల వల్ల బాలు వాటన్నిటికి కూడా మౌనంగా ఉన్నాడు. తను చేయడానికి పని కావాలి, ఇంట్లో ఎలాగోలా సర్దుబాటు చేయాలి అన్న ఒక ఉద్దేశంతో బాలు అన్ని మాటలు భరిస్తాడు. ఇక మీనా పదే పదే బాలు మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నాకు సొంత కారు ఉండేది కానీ అదొకటి, నేను ఈరోజు మాటలు పడాలని రాసుంది అదొకటి, నా పరిస్థితులు బాగలేవు, బాధ్యత గల వ్యక్తిని ఏ పనైనా చేయక తప్పదు అని ఇవన్నీ గుర్తు చేసుకుంటూ.